విహారీ కనక మహాలక్ష్మికి ఎంతో ప్రేమగా దగ్గరుండి సేవలు చేస్తూ తనకి సూప్ తాగిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే సహస్ర లక్ష్మికి వార్నింగ్ ఇవ్వడం కోసమని చెప్పి తన గదిలోకి వచ్చి చూసేసరికి విహారీ లక్ష్మి ఇద్దరు కూడా పక్కన దాక్కుని చూస్తూ ఉంటారు. ఈ లక్ష్మి గదిలో లేకుండా ఎక్కడికి వెళ్ళిపోయిందని చెప్పి సహస్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో లక్ష్మి విహారీతో, విహారీ గారు కొంచెం ఉండుంటే సహస్ర అమ్మగారు మన ఇద్దరిని చూసేవారు. మీరు నాకు సూప్ తాగించడం సహస్ర అమ్మగారిని చూస్తుంటే చాలా బాధపడేవారు అని చెప్పి, ఇకపై మీరు నాకు ఎటువంటి సేవలు చేయకండి, నా పనులు నేను చేసుకుంటాను ప్లీజ్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో విహారీ, అదేంటి లక్ష్మి, నేను నీ భర్తని, నువ్వు నా భార్యవి. భర్తకు ఆరోగ్యం బాగోలేనప్పుడు భార్య ఏ విధంగా అయితే సేవలు చేస్తుందో అదేవిధంగా భార్యకి బాగోలేనప్పుడు భర్త కూడా అదే విధంగా సేవలు చేయాలి. నన్ను పోలీసులు అన్యాయంగా తీసుకువెళ్ళి చంపేయాలనుకున్నప్పుడు నువ్వు నీ ప్రాణాలను సైతం పణంగా పెట్టి నన్ను కాపాడావు. వాళ్ళు నన్ను లాఠీతో దెబ్బలు కొడితే ఇంటికి వచ్చిన తర్వాత ఆ గాయాలు మానడం కోసం అని చెప్పి నువ్వు దగ్గరుండి ఎంతో సేవ చేశావు. దాంతో పోలిస్తే నేను చేసేది చాలా తక్కువ లక్ష్మి. భర్తగా నీకు కనీసం ఈ విధంగా అయినా నన్ను అండగా ఉండనివ్వు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, విహారీ గారు నిజంగా మీరు నాకు భర్తగా లభించడం నా అదృష్టం, కానీ అందరి ముందు నేను మీ భార్యనని చెప్పుకునే అదృష్టం నాకు లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ, నీ బాధని నేను అర్థం చేసుకోగలను లక్ష్మి, ఇకపై ఎవరు కూడా నిన్ను చిన్న చూపు చూడకుండా నేను ఒక నిర్ణయం తీసుకున్నానని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఏంటా నిర్ణయం విహారీ బాబా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో విహారీ, అదేంటో రేపు నీకే తెలుస్తుంది, సర్ప్రైజ్. రేపటి నుండి ఈ ఇంట్లో అందరూ కూడా నాతో సమానంగా నిన్ను గౌరవిస్తారు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి అసలు విహారీ గారు ఏం చేయబోతున్నారా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. నేనేం చేయబోతున్నానో రేపు నీకే తెలుస్తుంది, దాని గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఈ టాబ్లెట్స్ వేసుకొని పడుకో కనక మహాలక్ష్మి అని చెప్పి విహారీ లక్ష్మికి టాబ్లెట్స్ ఇస్తాడు. ఇక అలా తనని బెడ్ మీద జాగ్రత్తగా పడుకోబెట్టి, నీకు ఏదైనా అవసరమైతే టైం గురించి ఆలోచించకు, అర్ధరాత్రి అయినా సరే ఎటువంటి మొహమాటం లేకుండా నన్ను నిద్రలేపు అని చెప్పి విహారీ లక్ష్మికి చెప్పి గుడ్ నైట్ లక్ష్మి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత రోజు ఉదయాన్నే లక్ష్మి నిద్ర లేచి ఇక అలా మెట్లు దిగుతూ కిందకి వస్తూ ఉంటే తనకి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. ఇక అలా లక్ష్మి కింద పడిపోతూ ఉంటే విహారీ లక్ష్మిని పట్టుకుంటాడు.
లక్ష్మి విహారీ ఇద్దరు కూడా చాలా చనువుగా ఉండడం చూసిన సహస్ర ఒక్కసారిగా లక్ష్మి మీద మండిపడుతూ, ఏ లక్ష్మి, మొన్నటి నుండి చూస్తున్నాను నువ్వు నీ లిమిట్స్ని క్రాస్ చేస్తున్నావు. అయినా నీకు ఒంట్లో బాగోలేనప్పుడు అటు ఇటు తిరగడం దేనికి? నీ గదిలో ఒక మూలన కూర్చోవచ్చు కదా అని చెప్పి సహస్ర మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, అది కాదమ్మా, నా రూమ్లో వాటర్ అయిపోయాయి, టాబ్లెట్స్ వేసుకోవడానికి వాటర్ కోసమని కిందకి వస్తూ ఉంటే అనుకోకుండా కళ్ళు తిరిగాయి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో వస్తా సహస్ర తనకి ఆరోగ్యం బాగోలేదు కదా, కింద పడబోతూ ఉంటే సమయానికి విహారీ పట్టుకున్నాడు. అందులో తప్పేముంది? విహారీ పట్టుకోవడం వల్లే తను కింద పడలేదు. ఒకవేళ పొరపాటున తను కింద పడిపోయి ఉంటే అసలే తలకు గాయమైంది కాబట్టి ఇంకా ప్రమాదం జరిగి ఉండేది అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. చూడు పిన్ని, మీ అందరికీ ఇది చేసేదేమీ తప్పుగా అనిపించకపోవచ్చు, కానీ నా దృష్టిలో మాత్రం ఇది చేసేది తప్పే. ఈ దరిద్రం ఎప్పుడైతే ఈ ఇంట్లో అడుగుపెట్టిందో అప్పటి నుండే బావకి నాకు మధ్య మనస్పర్ధలు వస్తున్నాయి అని చెప్పి సహస్ర అంటూ ఉంటే విహారీ సహస్ర అంటూ గట్టిగా అరుస్తాడు. ఇంకొకసారి లక్ష్మిని ఏమైనా అన్నావంటే నేను ఊరుకోను. తన వల్ల మనకి మనస్పర్ధలు రావడం ఏంటి? నిజం చెప్పాలంటే తను ఈ ఇంటికి వచ్చిన తర్వాతే మన ఇల్లు సంతోషంతో కలకలాడుతుంది. లక్ష్మి నా ప్రాణాలు కాపాడిందన్న విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. ఆ రోజు లక్ష్మియే కనుక తన ప్రాణాలు అడ్డు వేసి మరీ నన్ను కాపాడకపోయి ఉండుంటే ఈరోజు నేను ఈ భూమి మీద ఉండేవాడినే కాదు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక అలా విహారీ సహస్రకు చెప్పేసి పక్కకు వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. సహస్ర లక్ష్మి దగ్గరకు వచ్చి, వస్తే లక్ష్మి, నా బావకు నాకు మధ్య మనస్పర్ధలు వచ్చేలాగా చేస్తున్నావు. ఎప్పుడు నన్ను ఒక్క మాట కూడా అనని మా బావ నువ్వు వచ్చిన దగ్గర నుండి ఎన్నో మాటలు అంటున్నాడు. చివరకు చెయ్యెత్తడానికి కూడా వెనకాడడం లేదు. నిన్ను మామూలుగా వదిలిపెట్టను అని చెప్పి అలా సహస్ర లక్ష్మికి వార్నింగ్ ఇస్తుంది. మరో పక్క అంబికకి ఒక వ్యక్తి ఫోన్ చేస్తాడు. మేడం అని చెప్పి అతను అంటూ ఉంటే, చెప్పు, నేను చెప్పిన విషయాలన్నీ సరిగ్గా కనుక్కుంటున్నావా అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. కనుక్కుంటున్నాను మేడం, విహారీ గారు త్వరలో ఒక కొత్త కంపెనీ స్టార్ట్ చేయబోతున్నారు అని చెప్పి అంటూ ఉంటే, అవునా, ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన హెడ్ ఎవరో, అక్కడ ఎంతమంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇమీడియట్గా నువ్వు నాకు పంపించాలి, త్వరగా ఆ పనిలో ఉండు అని చెప్పి అంబిక అంటూ ఉంటే, ఆ కంపెనీకి హెడ్ మరెవరో కాదు మేడం, లక్ష్మి అని చెప్పి అతను అంటూ ఉంటాడు. దాంతో అంబిక ఏంటి లక్ష్మి కంపెనీకి హెడ్ అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. తర్వాత కంపెనీ నుండి కొంతమంది ఎంప్లాయీస్ ఇంటికి వస్తారు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా విహారికి బొకే ఇస్తూ కంగ్రాట్స్ చెప్తూ ఉంటే అప్పుడు లక్ష్మి దూరం నుండి చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. సార్, మీరు త్వరలోనే కొత్త కంపెనీ స్టార్ట్ చేయబోతున్నారట కదా, కంగ్రాచులేషన్స్ అని చెప్పి వాళ్ళందరూ కూడా విహారికి కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. ఇక సహస్ర నవ్వుతూ విహారీ దగ్గరికి వచ్చి, బావా నువ్వు కొత్త కంపెనీని స్టార్ట్ చేయబోతున్నావట కదా, కంగ్రాచులేషన్స్, నువ్వు నీ లైఫ్లో ఇలాగే సక్సెస్ అవ్వాలి, ఎంతో ఎత్తుకి ఎదగాలి అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. దాంతో విహారీ, మీరు కంగ్రాట్స్ చెప్పాల్సింది నాకు కాదు లక్ష్మికి అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు కంపెనీ స్టార్ట్ చేస్తూ ఉంటే దానికెందుకు కంగ్రాట్స్ చెప్పాలని సహస్ర అంటూ ఉంటుంది. దాంతో విహారీ, ఎందుకంటే ఆ కంపెనీకి హెడ్ మరెవరో కాదు లక్ష్మినే, నాతో పాటు సమానంగా లక్ష్మికి కూడా ఆ కంపెనీలో అన్ని హక్కులు ఉంటాయి. ఈ రోజు నుండి మీరంతా నన్ను ఎలా అయితే గౌరవిస్తున్నారో లక్ష్మిని కూడా అలాగే గౌరవించాలి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో సహస్ర ఒక్కసారిగా విహారీ మీద మండిపడుతూ, బావా నువ్వేం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా? అయినా నీతో సమానంగా దానికి అన్ని హక్కులు ఎలా ఇస్తావో, అదేమైనా నీ పెళ్ళం అనుకుంటున్నావా అని చెప్పి సహస్ర మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో విహారీ, సహస్ర నీకు కంపెనీ గురించి ఏమీ తెలీదు, కంపెనీ లాస్లో ఉన్నప్పుడు లక్ష్మి తన తెలివితేటలతో దాన్ని పైకి తీసుకొచ్చింది. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ వచ్చినప్పుడు కూడా తనే కంపెనీని కాపాడింది. అలాగే ఇప్పుడు తన మీద ఉన్న నమ్మకంతోనే కొత్త కంపెనీకి సంబంధించిన బాధ్యతలు నేను తనకు అప్పగిస్తున్నానని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఏదేమైనా సరే నువ్వు తనని హెడ్గా ఉంచడానికి నేను ఒప్పుకోను బావా, కావాలంటే నేను ఆ కంపెనీని హ్యాండిల్ చేస్తాను, నన్ను హెడ్గా చెయ్యి అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. లేదు సహస్ర, నీ వల్ల కాదు, నీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. మరి నాకు ఎక్స్పీరియన్స్ లేనప్పుడు దానికి కూడా ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు కదా, ఒక ఛాన్స్ ఇస్తేనే కదా తెలిసేది అని చెప్పి అంటూ ఉంటే, సారీ సహస్ర, ఇది నా డ్రీమ్ కంపెనీ, ఈ కంపెనీకి నేను కేవలం లక్ష్మికి మాత్రమే అన్ని అధికారాలు ఇవ్వాలనుకుంటున్నాను, నీకు ఇవ్వలేను అని చెప్పి విహారీ అలా మొహం మీద చెప్పడంతో ఇక సహస్ర, లక్ష్మి లక్ష్మి లక్ష్మి, అసలు నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటుంది నన్నా లేదంటే ఆ లక్ష్మినా బావా అని చెప్పి ఇక అలా ఒక్కసారిగా లక్ష్మి దగ్గరికి వెళ్ళి తన గొంతు పట్టుకొని, బొసే నువ్వు బతికుండకూడదు, నీ వల్లే మా బావ నాకు రోజు రోజుకి దూరం అవుతున్నాడు, ఇదే గనక కంటిన్యూ అయితే నాకు పిచ్చి పట్టేలాగా ఉంది, నువ్వు ఈరోజు బతకూడదు, నా చేతుల్లో చావాలి అని సహస్ర అలా లక్ష్మి గొంతు పట్టుకోవడంతో విహారీ ఒక్కసారిగా సహస్ర చెంప పగలగొడతాడు. తనకు అసలే ఆరోగ్యం బాగలేదు, ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు ఇలా చేయడం బాలేదని చెప్పి విహారీ మండిపడుతూ ఉంటే అప్పుడు పద్మాక్షి విహారీ చెంప పగలగొడుతుంది. నా కూతుర్నే కొడతావా, ఎంత ధైర్యం రా నీకు, నా కూతురు ఏదో మనసు పడింది కదా అని చెప్పి నిన్ను నా కూతురికిచ్చి పెళ్లి చేద్దామని అనుకున్నాను, కానీ నువ్వు పెళ్ళికి ముందే ఇలా ఉన్నావంటే ఇంకా పెళ్ళైన తర్వాత నా కూతురు విషయంలో ఎలా ఉంటావో అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అయినా దాన్ని అంటుంటే మధ్యలో నీకేంటి నొప్పి, ఇన్ని రోజులు మేము ఊహించింది నిజమే అన్నమాట, నీకు లక్ష్మికి అక్రమ సంబంధం ఉందా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే అప్పుడు అత్తయ్య అంటూ విహారీ గట్టిగా అరుస్తాడు. మా అమ్మ అన్న దాంట్లో తప్పే ఉంది బావా, నిజంగానే మీ ఇద్దరి మధ్య అక్రమ సంబంధం ఉండుంటుంది, అందుకే దాన్ని అంటుంటే నీకు కోపం పొడుచుకొస్తుందని చెప్పి సహస్ర అంటూ ఉంటే అప్పుడు విహారీ, మీరంతా అనుకున్నట్టుగా మా మధ్య అక్రమ సంబంధం ఏమీ లేదు, మాది విలువైన బంధం, తాళి బంధం, మేమిద్దరం భార్యాభర్తలం. ఆరు నెలల క్రితం అనుకోకుండా నేను లక్ష్మి మెడలో తాళి కట్టేశాను అని చెప్పి అలా విహారీ చెప్పడంతో సహస్ర ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.